Unity fight media ప్రేక్షకులు నమస్తే. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా వైఎస్ షర్మిల ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణంలో రోడ్ షో నిర్వహిస్తున్నారు. అయితే అక్కడ రోడ్ షోలో ఆమె పాల్గొని ఏమి మాట్లాడుతున్నారు, ఎంతమంది ప్రజలు ఆ యొక్క రోడ్ షో కార్యక్రమానికి విచ్చేశారనే విషయాలని మన యూఎఫ్ మీడియా బ్యూరో రిపోర్టర్ మహేష్తో వివరాలు అడిగి మనం తెలుసుకుందాం. చూస్తూనే ఉండండి, వింటూనే ఉండండి మన యూనిటీ ఫైట్ మీడియా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
ఆ శేఖర్, చూస్తుంటే ఇప్పుడు తిరువూరు పట్టణం షర్మిల రోడ్ షోలో అన్నీ కూడా మూడు రంగులమయంగా మారిపోయాయి. జగన్ సర్కార్ వ్యతిరేకంగా షర్మిల నినాదాలు చేస్తున్నారు. Over to studio.
అగ్గి నుండి ప్రముఖ శిల్పి చేతిలో పులిలా, అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో పులిలా, అగ్గి నుండి తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో పులిలా, తప్పని బాణంలా, వెరుగని వేగంలా.
రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక ఐదు సంవత్సరాలు అయిందే, ఒక్క నిజమైన ఉద్యమమైనా చేశాడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా కోసం? మన ప్రత్యేక హోదాని, మన బిడ్డల భవిష్యత్తుని బీజేపీకి తాకట్టు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇటు జగన్మోహన్ రెడ్డి గారైనా ఇటు చంద్రబాబు గారైనా దొందు దొందే, ఎవరి రాజకీయాలు వాళ్ళు చూసుకుంటున్నారు. బీజేపీతో పొత్తులు ఇద్దరూ పెట్టుకున్నారు, ఒకరు బహిరంగంగా పెట్టుకున్నారు, ఒకరు అక్రమంగా పెట్టుకున్నారు. ఇద్దరు బీజేపీకి తొత్తులే. చంద్రబాబు గారికేమో మోడీతో పొత్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు మండుటి ఎండను సైతం లెక్క చేయకుండా, మండుటి ఎండను సైతం ఎదిరించి మీ పనులు మానేసుకొని మా కోసం మీరు సమయం చేసుకొని వచ్చారు. ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటాను.
ఎవరన్నా మీ ఎమ్మెల్యే ఎవరు? మీ ఎమ్మెల్యే ఎవరు? ఎమ్మెల్యే ఏం పేరు? రక్షణ నిధి. ఏ పార్టీ? ఏ పార్టీ అక్కడ? ఎవరిందాక అనేది? ఏ పార్టీ అమ్మా మీ ఎమ్మెల్యే? ఏం చేశాడు? పదేళ్ళు ఎమ్మెల్యే అట కదా, ఇందాక అన్న చెప్పాడు. పదేళ్ళు ఎమ్మెల్యే ఏం చేశాడు? ఎప్పుడైనా మీకు పనికొచ్చాడా? ఎప్పుడైనా మీ అవసరానికి వచ్చాడా? ఇందాక జై జగన్ అన్నారు కదమ్మా, ఒకసారి ఇటు రండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇదే తిరువూరుకు వచ్చారట కదా, వచ్చి ఐదేళ్ల క్రితం చెప్పారట కదా, మీకు మూడు వందల చెరువులున్నాయి, నాగార్జున సాగర్ లెఫ్ట్ బ్యాంక్ నుంచి మీకు నీళ్లు తెచ్చి ఆ చెరువులన్నీ నింపుతా, ఆఖరి ఆయకట్టు వరకు నీళ్ళు ఇస్తానని చెప్పాడంట కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఇచ్చారన్నా? ఇచ్చారన్నా? మీది ఫ్లోరైడ్ ప్రాంతం అట కదా.